నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, జీవీఎంసీ స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో వైసీపీ కూటమి కార్పొరేటర్ మధ్య వాగ్వాదం. ఇరు వర్గాలు తోపులాటలతో కౌంటింగ్ కేంద్రం దగ్గర ఉద్రేకత చోటు చేసుకుంది.
We want justice! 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 Y C P నాయకులకు అన్యాయం జరిగింది, జరిగింది, జరిగింది. వైసీపీ నాయకులకు అన్యాయం జరిగింది, జరిగింది, జరిగింది. వైసీపీ నాయకులకు అన్యాయం జరిగింది, జరిగింది, జరిగింది. నీకు రెండు, నీకు ఐదు, నీకు ఐదు, నీకు రెండు, నీకు పది, నీకు ఐదు.
విశాఖలో వైసీపీకి చెందిన పలువురు కార్పొరేటర్లు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమక్షంలో జనసేనలో చేరారు.
టెన్ ఇయర్స్గా ఫస్ట్ టైం డిప్యూటీ సీఎం ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వ బాధ్యతలు తీసుకున్నాక ఇదే ఫస్ట్ జాయినింగ్ అనుకుంటా, పొలిటికల్ జాయినింగ్. సో మన నాకు ఇష్టమైన వైజాగ్తో మొదలైంది. ఎప్పుడు ఈ గవర్నమెంట్ మీటింగ్స్ అలవాటు అయిపోయి అలవాటు అయిపోయి మళ్ళీ కొంచెం కొత్తగా ఉంది మళ్ళీ పొలిటికల్ మీటింగ్స్ చేయడం. మీకు ప్రత్యేకించి తెలియజెప్పేది ఇది, we want మన రాష్ట్రం బాగుండాలి, విభజన తర్వాత నుంచి రాష్ట్రం బలంగా ఉండాలి, ఆర్థికంగా నిలదొక్కుకోవాలనే ఉద్దేశంతో మనం ఈరోజు నిలబడ్డాం, ప్రయాణం చేసాం. చాలా సందర్భాల్లో కూడా చెప్పాను, సో వైసీపీ పార్టీ నాకు వ్యక్తిగతంగా శత్రువు కాదు, చాలా సందర్భాల్లో చెప్పుకున్నాం. ఒక్కోసారి నాయకులు మాట్లాడే విధానాలు ఇవన్నీ నమ్ముకున్న నాయకులు నష్టపోతారు. సో మాకు జనసేన పార్టీ తరపు నుంచి మీ అందరికీ మేము మీకు బలం ఇచ్చేవాళ్ళం, మీకు మిమ్మల్ని రాజకీయ పరంగా అన్ని రకాలుగా మేము మీరు ఎదగాలని కోరుకునేవాడిని, దాని తగ్గట్టు వాతావరణం ఉంటుంది. సో మనస్ఫూర్తిగా మీ అందరికీ ఇంకొక మారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆల్రెడీ పార్టీని వీడకుండా పనిచేసిన జనసేన నాయకులు, కార్యకర్తలు, వీర మహిళలు అందరూ ఉన్నారు. మీరందరూ కూడా వారితో మమేకమై కలిసి అందరం కలిసి పనిచేద్దాం.
రైతులకు ఈ నెల పదిహేనున రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తాము అన్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు.
మూడో విడత రెండు లక్షల లోపు ఉన్నటువంటి రుణాలన్నీ కూడా స్వాతంత్ర దినోత్సవం రోజునే గౌరవ ముఖ్యమంత్రి గారితో అనౌన్స్ చేపించాలనేది వ్యవసాయ శాఖ యొక్క ఆలోచన.
ఏపీ ప్రజలకు తాను పలావ్ పెడతానన్నానని, కానీ చంద్రబాబు బిర్యానీ పెడతాడని చెప్పినట్లు సీఎం జగన్ అన్నారు.
మనము ప్రవర్తించే తీరు మార్గదర్శకంగా ఉండేట్టుగా, గొప్పగా ప్రజల్లోకి మనం నిలబడేట్టుగా మనం ప్రవర్తించే ప్రతి అడుగు కూడా మనం వేద్దాం. నా దగ్గర నుంచి మీ దగ్గ మీ దగ్గర దాకా తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉన్న ఈ కొనుగోలు కార్యక్రమాలు కానీ, ఈ ప్రలోభాలు పెట్టే కార్యక్రమాలు కానీ, వీటి ఎవ్వడికి కూడా దయచేసి లొంగనే లొంగకండి. నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా, జగన్ పలావు పెట్టినాడు, చంద్రబాబు బిర్యానీ పెడతానన్నాడు. చంద్రబాబు నమ్మి ఓటేసినారు. బిర్యానీ బాయా పలావు బాయా లాస్ట్కు పస్తు పండుకోవాల్సిన పరిస్థితి. చంద్రబాబును నమ్ముకుంటే ఎవ ఎక్కడైనా ప్రజలైనా అంతే, నాయకులైనా అంతే. ఇంతకుముందు మన పార్టీ నుంచి ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నారు, ముగ్గురు ఎంపీలను తీసుకున్నారు. ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలలో ఎంతమంది టికెట్లు ఇచ్చినాడు? నాకు తెలిసి ముగ్గురికి. ఆ ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు తీసుకునేటప్పుడు ఒక్కొక్కరికి ఎంత ఇస్తామన్నాడు? ఒక్కొక్కరికి ఇరవై కోట్లు. ఇచ్చింది ఎంత? అడ్వాన్సు. దాని తర్వాత వాళ్ళు ఆ పక్క పోయిన వాళ్ళు అందరూ అన్న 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 మీ దగ్గరకు వచ్చేస్తామన్నా మేమంతా అని చెప్పి మళ్ళీ నాకు ఫోన్ చేసినారు. ప్రజల్లో ఒకసారి జారిపోయిన తర్వాత మళ్ళీ వెనక్కి వచ్చినారంటే ప్రజల్లో ఆ రెస్పెక్ట్ పోతుంది, ఆ విలువలు పోతాయి, ప్రజలు ఇచ్చే గౌరవం పోతుంది. కాబట్టి వాళ్ళని మనం కూడా తీసుకోలేకపోయినాం. వాళ్ళ రాజకీయ జీవితాలు ఏమైపోయినాయి? అందరూ సున్నాల సున్నాలు అయిపోయి ఇంట్లో కూర్చొని ఉండరు.
ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకోండి. రాజకీయాలలో ఎప్పుడూ షార్ట్ కట్ ఉంటుంది, లాంగ్ కట్, దూరం దూరం దారి ఉంటుంది, షార్ట్ కట్ ఉంటుంది. షార్ట్ కట్ ఎప్పుడు తీసుకోవద్దండి. రాజకీయాలలో ఏ రోజైనా కూడా నిలబడాలి అని అంటే ప్రజల మన్నలు.
దేవరాపల్లి సిరియా జలపాతం ప్రాంతంలోని దట్టమైన అడవి ప్రాంతంలోని హైడ్రో పవర్ ప్రాజెక్టు కోసం చకచక పనులు జరుగుతున్నాయని, వన్యప్రాణులకు తీవ్రమైన నష్టం జరు జరుగుతుందని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు డి వెంకన్న, మండల కార్యదర్శి బీటీ ద్వారా మండిపడ్డారు.
ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెనక్కి తీసుకోవాలి. ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంటనే తీసుకోవాలి. ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంటనే తీసుకోవాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వద్దు, మాకు మంచినీళ్ళు కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వద్దు, మాకు మంచినీళ్ళు కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వద్దు, మాకు కరెంట్ కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ ప్లాంట్ వద్దు, మాకు వైద్యం కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వద్దు, మాకు పిల్లల పిల్లల చదువు కావాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలి. ఫారెస్ట్ అధికారులు ఇచ్చిన అనుమతులు వెంటనే రద్దు చేయాలి. దట్టమైన అడవుల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు కడితే ఊరుకునేది లేదు. దట్టమైన అడవుల్లో హైడ్రో పవర్ ప్లాంట్లు కడితే ఊరుకునేది లేదు. ప్రజలకు ప్రాణాలు కలిగించే హైడ్రో పవర్ ప్లాంట్లు మాకొద్దు. వన్యప్రాణులకు నష్టం కలిగించే హైడ్రో పవర్ ప్లాంట్లు మాకొద్దు. వన్యప్రాణులుగా నష్టం కలిగించే హైడ్రో పవర్ ప్లాంట్లు మాకొద్దు. హైడ్రో పవర్ ప్లాంట్లు మాకొద్దు. గిరిజనులకి మంచినీళ్ళు, కరెంటు, రోడ్లు కావాలి. మా పిల్లలు చదువుకోవడానికి స్కూల్స్, రోడ్లు సౌకర్యం కావాలి. ప్లాంట్లు రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం. హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు వస్తే తరిమి కొడతాం.
హైడ్రో పవర్ ప్లాంట్ ని వెంటనే రద్దు చేయాలి. హైడ్రో పవర్ ప్లాంట్ వెంటనే రద్దు చేయాలి.
చేయాలి.
హైడ్రో పవర్ ప్లాంట్ కు వచ్చినటువంటి సర్వేలు వెంటనే తరిమి కొడతాం.
తరిమి కొడతాం, తరిమి కొడతాం,
హైడ్రో పవర్ ప్లాంట్ కు వచ్చినటువంటి సర్వేలు తరిమి కొడతాం, తరిమి కొడతాం.
తరిమి కొడతాం, తరిమి కొడతాం.
హైడ్రో పవర్ ప్లాంట్ కు వస్తే.
చాలు. దేవరాపల్లి మండలంలోని నగరంపాడు సరియా ప్రాంతంలోనే ఇక్కడ hydro pumped storage power plant కోసం ఈరోజు హైడ్రో పవర్ ప్లాంట్ ఏజెంట్లు, అదానికి సంబంధించినటువంటి ఏజెంట్లు అందరూ కూడా ఇక్కడ పవర్ ప్లాంట్ కోసం తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇక్కడ గతంలోనే వాళ్ళందరినీ అడ్డుకొని ఇక్కడ నుంచి పంపించేటువంటి జరిగింది. అయినా కానీ ఫారెస్ట్ అధికారుల అనుమతులు తీసుకొని ఇక్కడ మేము హైడ్రో పవర్ ప్లాంట్ ఆ అనుమతులు ఇక్కడ సర్వే చేస్తాం, ఏరియల్ సర్వే చేస్తాం, సాయిల్ టెస్టులు చేస్తాం, ఇవన్నీ తీసి మేము ప్రాజెక్ట్ ఇస్తా ఉన్నారు. అది కట్టడం జరిగితే అక్కడ పోయినటువంటి మడ్రేపు కానీ, దాయిర్తి కానీ, మాకనాపిల్లి కానీ, నగరంపాలెం కానీ, బొర్రచింత కానీ, బొడ్డగుమ్మ కానీ, ఓలా పంచాయతీలో సగం గ్రామాలు పూర్తిగా నాశనం అయిపోయేటువంటి ప్రమాదం ఉంది. దీంతో పాటు అక్కడ కోణం, అక్కడ ఉన్నటువంటి ఆయకట్టు ఏదైతే ఉందో కోణంకి సంబంధించినటువంటి వేలాది ఎకరాల భూములు బీడు భూములుగా మారిపోయేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీన్ని ఫారెస్ట్ అధికారులు అర్థం చేసుకోవాలి, ఈ ప్రభుత్వం అర్థం చేసుకోవాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. నిన్నే చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ వేసి ఆ పవన్ కళ్యాణ్కి మేము ఇక్కడ పర్యావరణం కాపాడడానికి మొక్కలు వేయండి అని చెప్పేసి అప్పచెప్పారు. మరి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్కి దట్టమైనటువంటి అడవుల్లోనే ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ కట్టి అడవులు నాశనం చేసి ఏ మొక్కలేసి ఇక్కడ పొల్యూషన్ని, పర్యావరణాన్ని కాపాడుతారని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. కాబట్టి ఈ దొంగచాటుడు వ్యవహారం అటువంటిది పనికిరాదు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ వెంటనే జోక్యం చేసుకోవాలి. జోక్యం చేసుకొని ఈ ప్రాంతంలో హైడ్రో పవర్ ప్లాంట్ ని వెనక్కి పంపించాలని చెప్పి, ఇప్పటికే ఈ ప్రాంతం అనేటువంటిది సస్యశ్యామలంగా ఉంది, దట్టమైన అడవి ఉంది, వన్యప్రాణులు ఉన్నాయి, అనేకటువంటి జీవాలు ఇక్కడ జీవిస్తూ ఉన్నాయి. అయినా కానీ ప్రభుత్వం మొండిగా వ్యవహరించి హైడ్రో పవర్ ప్లాంట్కి అనుమతులు అటువంటి ఇవ్వడం కోసం చూస్తుంది. గత ప్రభుత్వం ఏమో మేము ఇచ్చామని, గత ప్రభుత్వం ఇచ్చింది మేము కాదని చెప్పారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎందుకు రద్దు చేయట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ ప్రభుత్వం అధికార పార్టీ అండదండలటువంటి ఇక్కడ పుష్కలంగా ఉన్నాయి. ఇక్కడ గిరిజనుల అమాయకులు వీళ్ళు మోసం చేయొచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్రయత్నం చేస్తా ఉన్నారు. కాబట్టి మోసం చేస్తే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేరు. కాబట్టి ఓలా పంచాయతీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ ఐక్యం చేస్తాం. అక్కడ పైన ఉన్నటువంటి జీనపాడు పంచాయతీలో ఉన్నటువంటి గిరిజనులందరినీ ఐక్యం చేస్తాం. కోరం రైతులందరినీ ఐక్యం చేస్తాం. ఐక్యం చేసి ఇక్కడ హైడ్రో పవర్ ప్లాంట్ అక్కడ ఉన్నటువంటి ఏజెంట్లకి వస్తే తరిమి కొడతామని చెప్పేసి సిపిఎం పార్టీ గిరిజన సంఘాలుగా మేము హెచ్చరిస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి ప్రయత్నాలు విరమించుకోకపోతే నీకు తగిన బుద్ధి చెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నాగార్జున సాగర్లో నీటి మట్టం గరిష్ట స్థాయికి చేరడంతో ఇరవై గేట్లను ఐదు అడుగుల మేర గేట్లు ఎత్తి దిగువ విడుదల చేసిన అధికారులు.
Jesus Word of Life Pastor and Leader Fellowship Chodavaram మండలం గవరవరం గ్రామంలో బిషప్ జాన్ పీటర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అనేక దైవజనులు, దైవ సేవకురాండ్రులు హాజరై దేవునికి మహిమకరంగా నిర్వహించారు.
సంఘములో ఒక విశ్వాసైనా ఎవరైనా సరే, ఎవరికైనా సరే దేవుని యొక్క వాక్యము తప్పనిసరిగా చదవ. యాకోబు ఏమంటున్నాడంటే అక్కడ ఉన్నటువంటి సమాజాన్ని చాలా జాగ్రత్తగా సూటిమైనటువంటి మాట చూసేవారంటారు. మరి ఎవడైనా సరే అన్నమాట చాలా కఠినముగా ఉంటది. సో ఆ మాట అపోస్తుడైనటువంటి యాకోబు అక్కడ ఉన్నటువంటి సమాజానికి చాలా సూటిగా మాట్లాడుతూ ఈ మాట చెప్తున్నారు. ఎవడైనా సరే వాక్యమును వాక్యమును ఆ మరి విను వాక్యం వినివాడై ఉండి దాని ప్రకారము ప్రవర్తించిన వాడైతే ప్రకారంగా మాత్రము నడవలేడు. ఈ మధ్య నేను చాలా మరి ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటుంటాను. ఏ ప్రాంతంలోకి వెళ్ళినా సరే వాక్యము అని అనబోతానికి ఆ తెలిసిందే కదా, ఇది ఇదేం పెద్ద మనకు తెలియదా ఏంటి, ఆల్రెడీ మనం చదువుకున్నాము, ఆల్రెడీ మనం కాలేజీలో చదివాము. మాట్లాడొద్దు, నీ ప్రవర్తన అంతా కూడా చాలా జాగ్రత్తగా చూసుకో. తప్పనిసరిగా చూసుకోవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాక్యమును ఒక చిన్న ఉదాహరణగా తీసుకున్నాడు. ముఖమును మనం అద్దంలో చూసుకుంటే మన ప్రతిబింబం
ఆ, వీడియో తీ వీడియో తీస్తా వీడియో తీసాక ఒక్క నిమిషం.
అయ్యగారు మీరు ఉండాలి ముందు. అవ్వండి అందరూ కూడా.
క్రీస్తు పేరట మరి ప్రభు అయిన యేసునామములో మీ అందరికీ కూడా శుభాభిదీవులు తెలియపరుస్తున్నాం. ఈ దినము మా యొక్క G S Word of Life Pastors and Leaders Fellowship వారు అన విశాఖపట్నం వారు మా యొక్క ప్రియులు గౌరవనీయులు బిషప్ గంటా జాన్ పీటర్ గారి యొక్క ఆ సేవా పరిచర్య గ్రామం అయినటువంటి గౌరవరంలో ఈ దినం చక్కని పాస్టర్స్ ఫెలోషిప్ కార్యక్రమం జరగడం జరిగింది. మరి ఈ స్థలములో ఆ చుట్టుపక్కల నుంచి చాలామంది దైవజనులు వచ్చి దేవుని యొక్క మరి నామములో ఆ క్షేమముగా అందరూ ఉండాలనేటువంటి ఉద్దేశంతో ప్రార్థనలు చేశారు. ఇటు ప్రజల వైపు మరి అలాగనే అటు రాజకీయ నాయకుల వైపు అలాగనే ఆ ప్రతి వారికి కూడా మంచి మేలు జరగాలని మరి ఆ సర్వమత సమ్మేళన అనేటువంటి భావనతో కలిసి ప్రార్థనలు చేయడం చాలా శుభకరం. దీని విషయంలో మరి మేము ఎంతో సంతోషపడుతున్నాం. అనంతరము ఈ యొక్క ఫెలోషిప్ యొక్క నూతన కార్యవర్గం ఎన్నిక కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఏకగ్రీవంగా. దాంట్లో మరి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి దైవజనులు మరి యొక్క ఫెలోషిప్లో ఎన్నికవడం వలన మరి అందరూ కూడా సంతోషం వ్యక్తపరుస్తున్నారు. కాబట్టి దీని యొక్క క్షేమం కొరకు, అలాగనే మా యొక్క సంఘాల కొరకు, ప్రజల కొరకు మీరు అందరూ కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. ఈ కార్యక్రమం అంతా కూడా బ్రదరు రెవరెండ్ ఐజక్ గారు ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఫెలోషిప్ వారి అధ్యక్షతన, అలాగే సిస్టర్ గారు సోని గారి అధ్యక్షతన ఈ కార్యక్రమం అంతా జరగడం చాలా శుభకరం. అందరికీ నా వందనాలు, ధన్యవాదాలు. జై హింద్.
శ్రీ శ్రీ వరహ లక్ష్మీ నరసింహస్వామి సహస్రనామ అర్చన నేత్రపరంగా సాగింది.
పరబ్రహ్మ స్వరూపాయ పరబ్రహ్మ స్వరూపాయ బ్రహ్మ సర్వస్య దివ్యై సర్వమేవ జగదాప్నోతి సర్వం. నారాయణ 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 విపక్షక్షయముక్తయ నమః కాలాధ్యక్షాయ నమః తీక్ష్ణాయ నమః మూలాధ్యక్షాయ నమః వక్షాయ నమః క్షరాయ నమః మిత్రవర్ణాయ నమః శ్రీకృష్ణాయ నమః కృష్ణాయ నమః భగవతరాయ పక్షోఘ్నాయ నమః మధుఘ్నాయ నమః భూతజ్ఞాయ భూతపాలాయ భూతాయ సర్వాధ్యక్షాయ సర్వలోకరాయ నమః సర్వాధారాయ నమః సర్వాయ నమః ఓం సర్వాధ్యరాయ నమః ఓం సర్వదుఃఖ ప్రశాంతాయ నమః సర్వసౌభాగ్యాయ సర్వోత్పాద విఘాతాయ నమః ఓం మహాశుంగాయ నమః మంగళ్యాయ మనోజ్ఞాయ మంత్రజ్ఞాయ మహాత్మనే నమః నమః మదాయ నమః ప్రేతవాంతరాయ నమః మాధవాయ నమః మహాదేవాయ నమః ఓం మహాతేజసే నమః బీజాయ నమః తేజోధాత్మనే నమః ఓం దీప్తినే నమః ఓం తేజోమయ సింహాయ నమః ఓం తేజసాం నమః మహాదేవాయ జ్యేష్ఠాయ విష్ణుదాయ నమః జ్యేష్ఠాయ శ్రేష్ఠాయ పుష్పాయ నమః తేజసే నమః స్థానాయ దివీవచక్షురాతం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.